బ్యాడ్ అంతా ఆయన తీసేసుకుని గుడ్డు మనకి ఇచ్చారు. ఏమంటారు? బ్యాడ్ అంతా ఆయన తీసుకుని గుడ్డు మనకి ఇచ్చారు. సో అది గుడ్ ఫ్రైడే. నమ్మిన వాళ్ళు బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. అయితే బెత్లెహేం తెలుసు కదండి, దేవుడు జన్మించిన స్థలం. అక్కడ చర్చి కట్టారు కదా, చాలా పెద్ద చర్చ్ అంటది. ఆ పె ఆ చర్చిలో చిన్న గేటే ఉంటుందంట. దాని గురించి మీకు ఎవరికైనా ఐడియా ఉందా? చిన్న గేట్ అంట. లైక్ చిన్న పిల్లాడు అభిగాడు దూరెళ్తాక అంతే ఎంట్రన్స్. అలా ఎంట్రన్స్ ఎందుకు పెట్టారంటే, నేను ఈ మధ్యన నేర్చుకున్నానండి, చదువుకున్నాను. అయితే అక్కడ ఎంత గొప్పవాడైనా ఆ చర్చిలోకి వెళ్ళాలంటే వంగి వెళ్ళాలంట, బెండయ్యి వెళ్ళాలి. మీకు అర్థమైందా? ఎంత గొప్పవాడైనా ఆ చర్చిలో బెండయ్యి అవ్వాల్సిందే. అందుకని నేను అది చెప్తున్నాను. దేవుడు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం మనం జన్మించారు, ఆయన మరణించారు. ఈరోజు మనం గుడ్ ఫ్రైడే చేసుకుంటున్నాం. అయితే చాలామంది అనుకోవచ్చు, ముందుగా చనిపోయిన వారు చెడ్డవారు అవుతారా మంచివారు అవుతారా? ఇనోష్ కుమార్ గారి సాంగ్ ఒకటి ఉంటుంది, సేవకులరా సాంగ్ ఒకటి ఉంటుంది. అందులో చెప్తారనమాట, మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారికంటే మనం మంచివారం కాదు, మనం గొప్పవారం కాదు, మనం ఎంత మాత్రం శ్రేష్ఠులం కాదు. రీసెంట్గా మరి చూశారు ప్రవీణ్ గారి విషయం మీకు అందరికీ తెలిసిందే. అందులోంచి నేనైతే ఇంకా బయటపడలేదు. ఎందుకంటే ఎప్పుడో నైన్టీన్ నైంటీ నైన్లో గ్రహం స్టెయిన్స్ గారు ఆయన చంపారు లైవ్గా, ఇద్దరు పిల్లలతో. ఒక ఒక పిల్లాడికి టెన్ ఇయర్స్, ఇంకొక పిల్లాడికి సిక్స్ ఇయర్స్. లైవ్లోనే కారులో రిలాక్స్ అవుతుంటే తగలబెట్టేశారంట. రీసెంట్గా ప్రవీణ్ గారు హతసాక్షులు. అయితే వాక్యం చదువుకుందాం. యేసు తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచు పంచుకొనుటకే చీట్లు వేసిరి. ప్రజలు నిలవబడి చూసి చుండిరి. అప్పుడు సిలువ వేసినప్పుడు ప్రజలు అలాగే చూశారు. ఇప్పుడు కూడా మనం ప్రవీణ్ గారిని వేసినా కానీ మనం ఏం చేయలేకపోతున్నాం, మనం అలాగే ఉన్నాం.
అయితే సంఘాన్ని విలువ చాలా ఉంటుంది. ఈరోజు యావత్ ప్రపంచమంతా రెండే రెండు మెసేజ్ల మీద లైఫ్ అనేది డిసైడ్ అయిపోతుంది. నా మాట అర్థం చేసుకోండి. ఈరోజు యావత్ ప్రపంచమంతా రెండే రెండు మాటల మీద జీవితం డిసైడ్ అయిపోతుంది. ఫస్ట్ మెసేజ్ ఏంటో చెప్తారా? Your account is credited with happiness. ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది. Your account is debited with, చాలా బాధేస్తుంది. మనిషి జీవితం ఈ రెండే అనుకుంటున్నారు. అయితే your account is credited with, ఆ డబ్బులు ఆ మెసేజ్ చూడగానే చాలా సంతోషం వచ్చేది. ఇంచు నాకు కూడా అంతే, చాలా సంతోషం వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆ మెసేజ్ డెబిటెడ్ అని అన్నారో చాలా బాధేస్తుంది. మొహం డబ్బులు కట్ అయిపోయినారని చాలా బాధేస్తుంది. క్రైస్తవులు చూడాలంటే మామూలు క్రైస్తవులు చూస్తేనంట బహుశా యేసుప్రభు గారు ఇలాగే ఉండేవారేమో, ఆ హుందాత్వం, ఆ అమాయకత్వం ఇలాగా మంచిగా. మరి ఈనాడు క్రైస్తవం అలా ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ అయితే ఈ రిఫరెన్స్ ఉపయోగించి చిన్న స్టోరీ చెప్తాను, రియల్ స్టోరీయే. అది దీనికి సింక్ అయిందా లేదా అని మీరు డిసైడ్ అవ్వండి. నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నాను. అది సింక్ అయితే తీసుకోండి, సింక్ అవ్వకపోతే నన్ను క్షమించండి పెద్ద మనసు చేసుకుని. అయితే మీటింగ్స్ పెడతారు కదండి, మామూలు జనరల్గా బయట మీటింగ్స్ పెడతారు కదా, ఆ మీటింగ్స్కి చాలామంది వస్తారు కదా బయట నుంచి, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో. ఆ మీటింగ్స్ పెట్టినప్పుడు ఒక అమ్మాయి, ఒక సేవకుడు ఉన్నాడు, తనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు. ఆ అయితే ఒక అమ్మాయి ఉంది, మామూలు వచ్చారు, అందరూ వచ్చారు. ఒక అమ్మాయి మాత్రం మామూలు రెస్ట్ రూమ్స్ ఉంటాయి కదా, ఏ ఒకటి రూమ్స్ చర్చిలో, జస్ట్ ఆ రూమ్లో మామూలుగా వెళ్ళిందంట. ఒక సేవకుడు చూశాడంట, ఓ సంఘ పెద్ద సంథింగ్ ఎవరో నాలాంటి ఎవడో ఎవడో ఒకడు సంఘ పెద్ద ఎవడో. అయితే ఆ రూమ్లో పువ్వులు పడిపోయినాయంట. ఆ పువ్వులు పడిపోతే ఆ సంఘ పెద్ద చూశాడంట. ఆ సంఘ పెద్ద చూసి, పాస్టర్ గారు ఏదో సేవ చేస్తున్నారు, ఏదో అనుకున్నాము, పెళ్ళి అవ్వలేదు అని ఏదో ఇంకా అనుకుంటారు కదా జనాలు, అలా అనుకున్నారంట. అయితే అలా మీటింగ్స్ జరగ్గా జరగ్గా ఇంకా జనం అలా అలా వస్తారు కదా. ఆ మీటింగ్స్ ఎప్పుడైతే ఇలాగ ఇలాగ అనుకుంటున్నారో ఆ సంఘ పెద్దలేలో మీటింగ్స్ జనం వచ్చేవాళ్ళు జనం తగ్గిపోయారంట. తగ్గుముఖం తగ్గుముఖం తగ్గుతూ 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 అలా తగ్గిపోతూ ఉన్నారనమాట. అలా తగ్గిపోతూ ఉంటే లాస్ట్కి ఎంతోమంది ఉండేవారు, లాస్ట్కి అలా అలా అలాగా తగ్గుకుంటూ వచ్చారంట. తగ్గుకుంటూ వస్తే లాస్ట్కి ఆవిడ ఫస్ట్ వచ్చిన ఆవిడ మళ్ళీ వచ్చింది లాస్ట్లో. లాస్ట్ మీటింగ్ వచ్చి, ఏంటండి ఇదివరకు చాలామంది ఉండేవారు కదా సంఘం, ఏంటి ఇలాగా తక్కువ అయిపోయారు అంటే, మీకు తెలీదా what is what అని ఇలాగ జరిగిందంతా చెప్పారనమాట ఆ సంఘ పెద్దలుగా. అయితే ఆవిడ అన్నారంట, ఏమండి ఆ రోజు ఆ రూమ్లో ఉన్నది నేనే, ఆ పువ్వులు నా చెవిలో నుంచి పడిపోయినాయండి తల నుంచి, అయితే నేను బాలింతను కండి, నా పిల్లోడికి పాలిద్దామన్న రూమ్కి వెళ్ళానండి అని చెప్పిందంట. ఆ పూలు చూశారు కదా, ఆ పిల్లోడికి పాలిస్తే అప్పుడు మామూలు రూమ్లోకి ఉంటుంది కదా బాలింతలు పాలిస్తాక ఒక రూము, అప్పుడు ఆ పూలు అక్కడ పడిపోయానంట. ఆ పూలు చూసి తను ఏమనుకున్నాడు, సంఘ పెద్ద సంఘ కాపరిని అర్థం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడు. అయితే మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు కదా, అప్పుడే సంఘ పెద్ద సంఘ కాపరి మీద కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, తప్పు అయిపోయింది, నేను చాలా తప్పే చేశాను, నా వల్ల ఇలాగా సంఘం చెదిరిపోయింది అన్నాడంట. అయితే ఆ సంఘ కాపరి ఒక పిల్లో తెచ్చుకోమన్నాడంట, తరగడి, దూది తరగడి. ఆ దూది తరగడి తెచ్చుకుని ఆ దూదంతా లోపలది ఊదేమన్నాడంట. మొత్తం అంతా ఊదేశాడంట దూదంతా. అయితే ఆయన అడిగారంట, నాన్న ఊదేశావంటే మొత్తం ఊదేశాను పాస్టర్ గారు, మొత్తం అంతా ఊదేశాను అన్నాడంట. అయితే ఆ దూది వెళ్ళిపోయిందంతా మళ్ళీ వెనక్కి తీసుకురా అన్నాడంట. రాదు కదండి అన్నాడంట. అంతే కదా. దీన్ని బట్టి మీకు అర్థమైందా? సంఘమంతా అలాగా వెలుపు విడిపోతుంది, మళ్ళీ వెనక్కి రమ్మంటే రాదు కదా. సో అలాగా మనలో ఎవరినన్నా ఇంకా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నామా లేదా సరి చేసుకోవాలి. అందుకనే ఎప్పుడూ మాట ఉంటుంది, if there is a Friday in your life definitely there will be a Sunday. నీ జీవితంలో శుక్రవారం ఉంటే ఆదివారం అనేది ఉంటుంది. దేవుడు నా కొద్ది వాక్యాన్ని దేవుడు దీవిస్తాడు అనిస్తున్నాను. అయితే ఆ సంఘ ఆ సంఘం ఎవరో మీకు ఐడియా వచ్చిందా? అంత పెద్ద సేవకుడు, సేవ చేస్తే అలాంటి సేవ చేసి చనిపోవాలని పేరు వచ్చింది ఆయనకి. తెలుసుకోవాలని ఉంది ఎవరికన్నా? ఓ పాట పాడతానని చెప్పండి, ఆ పాట బట్టి చూద్దాం. అంటే నేను ఎక్కువ పాటలు ఎక్కువ ఉంటాను, దేవుడిని అలా స్తుతిస్తాను ఎక్కువ పాటలు ఉండి. మూడు వందల అరవై ఐదు రోజులు పాటలు అంటానే ఉంటాను పొద్దున్న నేను లేచి. లెమ్ము తేజరిల్లుమి, తెలుసా ఆయన పేరు? పాత పాట ఇది. అనుత్సాహపరచునా యేసయ్యా లెమ్ము. ఏసన్న గారండి, నా ఈ కొద్ది మాటలు దేవుడు దీవిస్తాడని ఆశిస్తున్నాను.